TeamIndia star allrounder హార్దిక్ పాండ్యాకు bcci ఊహించని షాక్ ఇచ్చింది. భారత T20 captain గా హార్దిక్ పాండ్యాను కాదని స్టార్ బ్యాటర్ సూర్యకుమార్ యాదవ్ ను bcci నియమించింది. అంతేకాకుండా భారత జట్టు వైస్ కెప్టెన్సీ బాధ్యతల నుంచి కూడా పాండ్యాను bcci తప్పించింది. అతడి స్థానంలో భారత జట్టు వైస్ కెప్టెన్ గా శుభ్మన్ గిల్ ఎంపికయ్యాడు. శ్రీలంకతో T20 series కు జట్టు ఎంపిక సందర్భంగా bcci ఈ నిర్ణయం తీసుకుంది. Rohit Sharma తర్వాత T20లో భారత జట్టు సారథిగా పాండ్యా బాధ్యతలు చేపడతారని అంతా భావించారు. కానీ bcci సెలక్షన్ కమిటీ మాత్రం సూర్యకుమార్ యాదవ్ వైపే మొగ్గు చూపింది. టీమిండియా కొత్త హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ సైతం సూర్యకుమార్ కు మద్దతిచ్చినట్లు తెలుస్తోంది. అయితే ప్రస్తుతం ఇదే విషయంపై క్రీడా వర్గాల్లో ఇదే హాట్ టాపిక్ గా మారింది. అసలు ఎందుకు హార్దిక్ ను కెప్టెన్ గా ఎంపిక చేయలేదన్న సందేహం అందరిలో నెలకొంది. ఫిట్నెస్ సమస్య కారణంగానే హార్దిక్ పాండ్యాకు కెప్టెన్సీ పగ్గాలు అప్పగించకపోయినట్లు సమాచారం. పాండ్యా ఎప్పటికప్పుడు గాయాల బారిన పడుతూ ఉండటంతో దీర్ఘకాలిక ప్రణాళికల దృష్ట్యా సూర్యకు కెప్టెన్సీ బాధ్యతలు అప్పగించినట్లు పలు రిపోర్టులు పేర్కొంటున్నాయి. గత ఏడాది వన్డే వరల్డ్ కప్ లో గాయపడ్డ పాండ్యా దాదాపు 6 నెలల పాటు ఆటకు దూరంగా ఉన్నాడు. మళ్లీ IPL 2024తో తిరిగి రీఎంట్రీ ఇచ్చాడు. IPL లో కూడా పాండ్యా తన మార్కును చూపించలేకపోయాడు. గాయాల కారణంగా వర్క్ లోడ్ ను పాండ్యా మేనేజ్ చేయలేడని అజిత్ అగార్కర్ సారథ్యంలోని సెలక్షన్ కమిటీ భావించినట్లు తెలుస్తోంది.